పసుపు వేసి, కుంకుమ వేసి అక్షతలు వేయండి. ఓ రెండు పూలేండి. మగవాళ్ళు చేపెట్టండి. ఓం కలసముఖే విష్ణు క్షోదార సర్వే సప్తదీప సుందర.
ఋగ్వేదో యజుర్వేదో సామవేదో గతిర్గుణాः గంగే కారికాः గంగే జమునే చ గోదావరి సింధు కావేరి జలే సిదం సన్నిధం కురు. ఆయాంతు దేవపూజార్థం
దేవానాం సంప్రోక్ష చేయండి.
పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష.
పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష, ఆత్మానం సంప్రోక్ష, అందరూ ప్రోక్ష. అందరు వీడియో తినండి, లోపల చేయండి.
అవునన్నా.
ఆత్మానం పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష, ఆత్మానం సంప్రోక్ష. నువ్వు కానీ భూః గణపతిమావాహయామి స్వాహ.
ఆవాహయామి, పూజయామి. విశ్వదస్తామరుష్టియమ్మ క్షీరేణ స్నాపయామి, ఆజ్యేన స్నాపయామి.
టెంకాయ ఇద్దరు ఒకటి కొట్టి ఒక గ్లాసులో నీళ్ళు పట్టండి. నీళ్ళు పట్టి చెన్నకేశవ స్వామి దేవాలయం నందు ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి సందర్భంగా ఈరోజు మండలంలోని ఆర్యవైశ్య ప్రముఖులందరూ ఇక్కడికి వచ్చి ఈ పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. జై శ్రీమాత్రే నమః. ఇప్పుడు అమ్మవారికి గణపతి పూజ, అమ్మవారి అనుగ్రహం ఇచ్చి ఆయురారోగ్య సుఖ సంతోషాల నుంచి తద్వారా మండలం కూడా మండలం సస్యశ్యామలంగా ఉండాలా, తద్వారా అందరూ రైతులు ప్రతి ఒక్కరు కూడా చల్లగా ఉండాలని, ఆయుర ఆరోగ్యంతో ఉండాలని ఈ అమ్మవారి పూజ చేయడం జరుగుతుంది. రైట్, ఆ కలిసి ఆ టెంకాయ నీళ్ళు తీసుకోండి. ఓం గణానాం గణపతి
కవిం కవీనామపమష్టవస్తమో క్షీరేణ స్నాపయామి, ఆజ్యేన స్నాపయామి. పంచామృత స్నానాంతరం శుద్ధోదక స్నానం తానభోచేతదాతనః యావశ్యపతమోరుషः ఋషిదేరేవ మాతరः యస్య క్షువాయ జన్మద. పంచామృత స్నానాంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్వస్తి నో బృహస్పతి దదాతు.
ఓం శాంతి శాంతి శాంతి.
పంచామృత స్నానాంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. అభిచంద ఉత్తమః వస్త్రం సమర్పయామి. యజ్ఞోపవీతార్థే హరిద్రాక్షతాం సమర్పయామి. ఈశ్వరేకం సర్వభూతానాం తామివాపయేషయమ్మ.
గంధం సమర్పయామి.
గంధోపసార అలంకరణార్థే అక్షతాం సమర్పయామి.
పూజయామి.
చామంతికా బుకరా పాడాబ్జ జాజి కరవీర బెల్లపర్వాల తులసి మల్కాభిः అత పుష్పైః సమర్పయామి.
ఇగో పూలు చెడి కొన్ని చేతులు పట్టుకోనమ్మా. మీరు ఆర్డర్ పట్టుకోండి. వదిలే, జాజి పూలు అయిపోయింది అమ్మా. అన్ని అన్ని చెట్టు పూలు ఎందుకులే కానీ ఈ జాజి పూలు ఉన్నాయి. పెట్టుకో, అక్కడ పెట్టుకో, అక్కడ పెట్టుకో. అక్కడ పెట్టుకో. అమ్మ, అన్ని చేతులు పట్టుకోమ్మా. బాబా చేతులు పట్టుకో. కాదు, కవర్లో చేతులు పట్టుకో డైరెక్ట్గా. దాంట్లో పక్క పెట్టుకో. కొన్ని ఆ ప్లేట్ పెట్టుకో. అక్కడ ఏ ప్లేట్ ఉంది కదా, ఏముంది అది పెట్టుకో. రైట్. ఆ అమ్మాయి చేతిలో ఉండే పూలే దేవునికి వెళ్ళను. రెండు చేతులు పట్టుకో. రైట్. ఓం సుముఖాయ నమః.
ఏకదంతాయ నమః.
కపిలాయ నమః.
గజగండికాయ నమః.